హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ బచ్చల కూర పప్పు అనమాట. ఈ విధంగా తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడాను చాలా మంచిది. ఈ బచ్చల కూరతో మనం పప్పు తయారు చేసుకుంటే చాలా మంచిదన్నమాట. మనకి పప్పు వండేటప్పుడు మనము కూరగాయలు ఏవైనా ఆకుకూరలు కొంచెమైనా వేసి మనం పప్పు చేసుకుంటే మన హెల్త్కి మంచిది, చాలా టేస్ట్గా కూడాను ఉంటుంది పప్పు. ముందుగా ఒక కప్పు కందిపప్పును తీసుకొని ఒక రెండు టమాటాలు వేసి ఈ విధంగా ఉడికించుకోవాలి. ఒక రెండు విజిల్స్ మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బచ్చల కూరని బాగా కడిగి కట్ చేసుకుని వేసుకోవాలి. ముందు పప్పులో వేసుకుంటే మనము ఆకుకూరలు ఎక్కువగా ఉడికించుకుంటే ఆకుకూరలో ఉన్న విటమిన్స్ అన్నీ కూడాను పోతాయి అన్నమాట. కొంచెం సేపు ఆకుకూరలని ఉడికించుకోవాలి. ఒక్క విజిల్ వచ్చే వరకు ఉడికించుకున్న తర్వాతను మన పులుపుని చూసుకుని కొంచెం చింతపండుని వేసుకోవాలి. చింతపండు రసం వేసి తగినంత సాల్ట్, పసుపు, కొంచెం కారం వేసుకోవాలి. ఇది ఒక్కసారి ఉడకనివ్వాలి. ఆకుకూరలు ఎప్పుడైనా సరే ఎక్కువసేపు ఉడికించకూడదు. ఈ విధంగా కొంచెం ఉడుకుతున్నప్పుడు ఇది సైడ్కి తీసుకుని ఇప్పుడు మనము పోపుని వేసుకోవాలి. పోపు కోసం ఒక గిన్నె పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు వేసుకుంటే బాగుంటుంది. అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చిని వేసుకోవాలి. అలాగే చిన్న ఉల్లిపాయను ఒకటి కట్ చేసేసి రెండు మూడు పచ్చిమిర్చిని వేసి ఇవి ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు అంతా కూడాను ఫ్రై అయిన తర్వాతను ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ పప్పును వేసుకోవాలి. పప్పును వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా మనము పప్పును తయారు చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడాను చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.